Eroje sanivaram, అలానే శక్తివంతమైన ఏరువాక pournami కూడా. ఈరోజు ratri 12 గంటలలోపు ఎవరైతే మీ యొక్క gas stov kindha idi పెడతారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగి నలుదిక్కుల నుండి ధనం అనేది దోసుకు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, మనం ఎన్నిసార్లు ఎన్ని పూజలు చేసినా ఫలించని పూజలు ఫలితాలు రాకపోయినా సరే, ఇక ఈరోజు ఏరువాక pournami sanivaram రోజు చేసే పూజలకి అలానే దాన ధర్మాలకి అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈరోజు శనివారంతో ఈ యొక్క ఏరువాక pournami అనేది కలిసి వచ్చింది. దీనినే జ్యేష్ఠ pournami అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ జ్యేష్ఠ పౌర్ణమికి చాలా విశేషత ఉంటుంది. జ్యేష్ఠ pournami అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. అయితే ఈ జ్యేష్ఠ పౌర్ణమినే మనం ఏరువాక pournami అని పిలుస్తూ ఉంటాము. ఈ pournami రోజున ఏ పూజ చేసినా లేదా ఏ వ్రతం చేసినా, ముఖ్యంగా ఈ ఏరువాక pournami రోజున వటసావిత్రి వ్రతం చేస్తూ ఉంటారు. రాగి చెట్టు దగ్గరికి వెళ్ళి 11 పోగుల తెల్లటి దారాన్ని రాగి చెట్టు చుట్టూ కూడా పోసి, అలానే రాగి చెట్టు దగ్గర ముత్తైదువలకి పసుపు కుంకుమను, అలానే సారెలను ఒడిబియ్యాన్ని కూడా పోస్తూ ఉంటారు. అయితే ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kindha idi ఒక్కటి పెడితే చాలు, ఆర్థికంగా పడే ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలు అన్నీ పోయి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. డబ్బుని సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా తెరచుకుంటాయి. సహజంగా మనిషి ప్రతినిత్యము కూడా కష్టపడేది డబ్బు సంపాదించడం కోసమే. అలా కష్టపడే క్రమంలో కొంతమంది డబ్బును సులువుగా సంపాదిస్తూ ఉంటారు. అలానే వారు సంపాదించిన డబ్బు అనేది ఖర్చు కూడా కాకుండా ఉంటుంది. వృధా ఖర్చులు అనేవి కూడా తగ్గుతూ ఉంటాయి. కానీ మరికొంతమంది చాలా కష్టపడి సంపాదించినా సరే సంపాదించిన సొమ్ము అనేది చేతిలో నిలవక వారికి తెలియకుండానే వృధా ఖర్చులు కావటం. అంతేకాదు, మనం ఎంతగా కూడబెట్టాలి, సేవ్ చేయాలి అన్నా సరే ఏదో ఒక సమస్య వచ్చి డబ్బు మొత్తం కూడా ఖర్చయిపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. మనిషి చేతిలో డబ్బు అనేది లేకపోతే తాను సమాజంలో గౌరవంగా బ్రతకలేరు. అంతేకాదు, నలుగురిలో కీర్తి ప్రతిష్ట ఉండదు. సంపద ఎక్కడ ఉంటుందో సంతోషం అక్కడే ఉంటుంది.
ఎవరి చేతిలో అయితే డబ్బు ఉంటుందో, ఎవరైతే ఎక్కువగా సంపాదిస్తారో అలాంటి వారికి గుణగణాలతో అవసరం లేకుండా మంచి మర్యాద ఇస్తూ ఉంటారు. అందుకే డబ్బుకి అంతటి ప్రాముఖ్యత. ఇక ఈ డబ్బు అనేది మరి చేతిలో నిలవకపోవటానికి కారణం జ్యేష్ఠాదేవి. అయితే జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి నిలవదు. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఒకే చోటు జీవించలేరు. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha idi పెట్టడం వల్ల ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. సహజంగా pournami రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే మనం pournami రోజుల్లో కాస్త ఎక్కువ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటాము. ఇదే కాక pournami రోజుల్లో ఇల్లు తుడిచే నీటిలో తప్పకుండా రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడచాలి. ఏ పండగకైనా మనం ఇల్లుని తుడుచుకోవటం మన సాంప్రదాయం, ఆనవాయితీ కూడా. అలానే వాకిలిని శుభ్రం చేసి ముగ్గులు పెట్టటం కూడా మనకు అలవాటు. ఎందుకు అంటే శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి పరిశుభ్రంగా, సువాసన భరితంగా, ఆహ్లాదకరంగా ఉండే ఇంట్లోకే వస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అయితే మనకు ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అని ఇల్లుని శుభ్రం చేస్తూ ఉంటాము. అదే క్రమంలో ఈరోజు pournami, అలానే శనివారం రోజు తప్పకుండా మనం లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఇల్లు వాకిలిని శుభ్రం చేయాలి. అలానే వీలుంటే నదుల్లో స్నానం ఆచరించాలి. పుణ్యనది స్నానం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఒకవేళ మీరు పుణ్యనదుల్లో స్నానం ఆచరించలేని పక్షంలో ఇంట్లోనే స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పుని కానీ, చిటికెడు పసుపుని కానీ, 2 పాల చుక్కలను కానీ వేసుకొని స్నానం చేయాలి. నమో నారాయణాయ నమః అనుకోవాలి. అలానే గంగా, యమున నదీ తీరాల పేరు చదువుకోవాలి. ఇలా చేసినా సరే 7 పుణ్యనదుల్లో స్నానం ఆచరించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు సాయంకాలాన తప్పకుండా ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇంటి సింహద్వారం దగ్గర ఉండే తలుపుని శుభ్రం చేసుకొని, అంటే దుమ్ము ధూళి లేకుండా తుడుచుకొని గంధంతో స్వస్తి గుర్తును వేయాలి. ఇలా వేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలానే ఈరోజు సాయంకాలం గుమ్మం పక్కన ఎడమవైపు ఒక దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అతి త్వరగా వస్తుంది. ఆ వెలుగుతున్న దీపంలో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయటం వల్ల అక్కడ ఒక దైవశక్తి అనేది వస్తుంది. అదేవిధంగా అక్కడ మంచి సువాసన ఉంటుంది. సువాసన శుభ్రత ఉన్న దగ్గర జ్యేష్ఠాదేవి నెగిటివ్ ఎనర్జీ ఉండదు.
నరదృష్టి, నరఘోష, చెడు గాలి, దుష్టశక్తుల ప్రభావం మీపై, మీ కుటుంబంపై, మీ ఇంటిపై ఉన్నాయి అని మీకు అనిపిస్తే గనక ఈరోజు సాయంకాలాన ఒక నిమ్మకాయను తీసుకొని దానికి నిండుగా కుంకుమ అలానే పసుపుని రాసి ఆ నిమ్మకాయతో ఎడమ చేతిలో నిమ్మకాయను పట్టుకొని ఆ నిమ్మకాయను మీ ఇంటి గుమ్మం దగ్గర ఎడమ వైపు 7 సార్లు, కుడివైపు 7 సార్లు తిప్పి దానిని దూరంగా విసిరివేయాలి. ఇలా చేస్తే ఇంటికి ఎంతటి ఘోర నరదృష్టి తగిలినా తొలగిపోతుంది, ఎంతటి చెడు ప్రభావం అయినా తొలగిపోతుంది. ఈ చిన్న పరిహారం వల్ల మీ ఇంట్లోకి అంటే ఏ చెడు కూడా రాకుండా ఉంటుంది. అయితే మరి gas stov కిందనే ఎందుకు పెట్టాలి? ఈరోజు pournami sanivaram రోజు gas stov కిందనే ఎందుకు ఇది పెట్టాలి అంటే, gas స్టవ్ని కూడా ఒక రకంగా మనం లక్ష్మీదేవితో సమానంగానే భావిస్తూ ఉంటాము. gas stov అనేది మనకు పూర్వకాలం నుండి కూడా ఎంతో విశిష్టతను పొంది ఉంటుంది. పూర్వకాలంలో అయితే gas స్టవ్లు లేకపోయేవి, కట్టెల పొయ్యిలు, మట్టి పొయ్యిలు ఉండేవి. వాటిని కూడా ఎంతో శ్రద్ధగా పూజించేవారు. ముఖ్యంగా నిజంగా మనం చెప్పుకోవాల్సింది ఒకటి ఏమిటి అంటే, పూర్వకాలంలో gas స్టవ్ని పరమ పవిత్రంగా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించేవారు. అయితే ఈ gas స్టవ్ని ఎర్రటి మట్టి వేసి ఆ మట్టిలో ఆవు పేడను వేసి అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి తరువాత వంటలు ప్రారంభించేవారు. అలా ప్రారంభించే వంటల్లో అమృతంలా రుచి అనేది ఉండేది. అంతేకాదు, ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా వారిపై ఉండి అనారోగ్య సమస్యలు అనేవి లేకుండా ఉండేవి. అంతేకాదు, ఇంట్లో ధనపరమైన సమస్యలు కూడా ఉండకపోయేవి. కానీ ఇప్పుడు మాత్రం మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. gas స్టవ్లు అనేవి మనకు అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇప్పుడున్న బిజీ లైఫ్ ప్రకారం ఖచ్చితంగా మనం gas stov పైనే వంటలు చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికీ gas stov పైన వంటలు చేసినా సరే gas స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూనే ఉంటాము. ప్రతినిత్యము కాకపోయినా కనీసం అంటే దైవాంగికమైనటువంటి రోజులలో కానీ, పూజలు చేసే రోజులలో కానీ, వ్రతాలు చేసే రోజులలో కానీ, వంటలు నైవేద్యాలు చేసే సమయంలో దానికి ముందే gas స్టవ్ని పరిశుభ్రంగా కడిగి వంటలు నైవేద్యాలు తయారు చేసేవారు ఇప్పటికీ ఉన్నారు. అలా gas stov పద్ధతులు అనేవి ఎప్పటి నుండో ఆచరిస్తూనే ఉంటాము. gas స్టవ్ని మనం వెలిగించే ముందు కొన్ని పద్ధతులు ఆచారాలు పాటిస్తూనే ఉంటాము. అయితే మనకు అలా వంటలు ఎప్పుడైతే శుచిగా శుభ్రంగా దైవాంగికమైన హృదయంతో నిర్మలమైన భావంతో మనం gas stov ని శుభ్రం చేసుకొని, gas stov పక్కన కూడా శుభ్రం చేసుకొని, gas stov వెనకాల గోడను, gas stov దగ్గర వాడే మసి గుడ్డను శుభ్రం చేసి శుచిగా తలంటు స్నానం చేసి ఆ రోజు పూజగదిలో దీపం వెలిగించి gas stov కి పసుపు కుంకుమను పెట్టి మనం ఎప్పుడైతే వంటలు ప్రారంభిస్తామో లేదా ముందుగా ఏదైనా తీపి పదార్థాన్ని వండటం కానీ పాలను stov పైన పెట్టడం కానీ చేసి వంటలు ప్రారంభిస్తామో ఆ వంటల్లో రుచి అది వేరేలా ఉంటుంది. అంటే అది దైవాంగికమైన హృదయంతో శుచి శుభ్రతతో మనం ఆ వంటలు తయారు చేశాము కాబట్టి అందులో ఆ రుచి అనేది ఉంటుంది. మనం ఎన్ని చేసినా ఏమి చేసినా, మనం పేదవారైనా కోటీశ్వరులైనా సరే వారు తినే ఆహారం అనేది మనస్ఫూర్తిగా వారికి నచ్చేలా ఉండాలి. కొన్నిసార్లు మనం ఎంత కష్టపడి ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, ఎంత శ్రద్ధ పెట్టి వంటలు చేసినా ఆ వంటల్లో రుచి పచి అనేది ఉండదు. అలా రుచి లేని తిండి తినటం కన్నా మనం ఏమీ తినకుండా ఉండటం నయం అనిపిస్తుంది. చాలామంది విసుక్కుంటూ ఉంటారు, వంటలు ఎందుకు ఇలా అవుతున్నాయి అని బాధపడుతూ ఉంటారు. అలానే వంటల్లో రుచి తగ్గిపోయినా, చీటికి మాటికి వంటలు మాడిపోతూ ఉన్నా సరే అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అలా వంటలు మాడకుండా రుచిగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మరి ఎంత శ్రద్ధ పెట్టి చేసినా ఏమి చేసినా వంటల్లో రుచి లేదు అంటే అక్కడ శుచి లేదు, లక్ష్మీదేవి లేదు అని గ్రహించుకోవాలి. అయితే ఇలా మనం చేసే వంటల్లో రుచి పెరిగి ఇంట్లో నుండి దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఈరోజు sanivaram, అలానే ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ pournami లేదా ఏరువాక pournami రోజు అంటే ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha idi పెడితే మీ ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే వంటగదిలో ఎప్పుడైనా సరే రాత్రి సమయంలో gas stov పైన ఏవైనా పాల మరకలు, కూర మరకలు ఉంటే గనక వాటిని రాత్రి శుభ్రం చేసి పడుకోవాలి. రాత్రి సమయంలో అంట్లను అంటే మనం భోజనం చేశాక ఉన్న ఎంగిలి గిన్నెలను ఖచ్చితంగా శుభ్రం చేసి నిద్రించాలి. ఎందుకంటే రాత్రి సమయాలలో వంటగదిలోకి పితృదేవతలు, లక్ష్మీదేవి వస్తారు అని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో వారు వచ్చినప్పుడు ఖచ్చితంగా కొంచెం అన్నం కూర అనేది ఉండాలి అని మనకు శాస్త్ర పండితులు చెబుతున్నారు. gas stov దగ్గర పరిశుభ్రత ఉంటే లక్ష్మీదేవి కరుణిస్తుంది. వంటగదిలో ఖచ్చితంగా ఎప్పుడూ కూడా అన్నము అలానే కూరలు అనేవి ఉంటే గనక అవి పితృదోషాలు ఉండవు, పితృదేవతలు మనల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి ఎప్పుడైనా రాత్రి సమయంలో అన్నము కూర కొంచెం ఉండేటట్టు చూసుకోవాలి.
పూర్తిగా గంజులను ఖాళీ చేయకూడదు. ఇలా gas stov పట్ల ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. పూజ గది తరువాత మళ్ళీ అంతటి ప్రాముఖ్యతను మనం వంటగదికే ఇస్తూ ఉంటాము. ఎందుకంటే వంటగది కూడా పూజ గదితో సమానం. కొంతమందికి పూజగది అనేది సపరేటుగా లేకపోయినా వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే పూజగది లాంటిదే వంటగది కూడా. మనం పూజగదిలో పెట్టి దేవుళ్ళను పూజించి పూజ చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో వంటగదిలో పెట్టి దేవుళ్ళకి పూజలు చేసి పూజించినా అంతే మంచి ఫలితం అనేది కలుగుతుంది. అందుకే మనకు వంటగది అనేది అంత పవిత్రమైనటువంటిదిగా భావిస్తాము. వంటగదిలో ఉండే ప్రతి వస్తువు కూడా దైవాంగికమైనటువంటిది, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. ముందుగా ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పు ఖచ్చితంగా వంటగదిలో ఉండే విధంగా చూసుకోవాలి. రాళ్ల ఉప్పు పైన ఎప్పుడైనా మూత పెట్టి ఉంచాలి, లేదా ఒక బౌల్లో రాళ్ల ఉప్పును పోసి gas stov వెనకాల పెడుతూ ఉండాలి. దానిని 15 రోజులకి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉండవు, ధనపరమైన సమస్యలు రావు, కుటుంబంలో గొడవలు ఉండవు, ముఖ్యంగా దాంపత్య జీవితంలో గొడవలు ఉండవు, అన్యోన్యత అనేది పెరుగుతూ ఉంటుంది, సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు జీవితంలో ఏ లోటు లేకుండా మనం ఏది చేసినా సరే అది అద్భుతమైన విజయాలను ఇస్తుంది. అలానే మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరచుకుంటాయి. సంపద అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక ఈరోజు pournami, అలానే ఎంతో శక్తివంతమైన sanivaram. ఈ sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. sanivaram రోజున వెంకటేశ్వర స్వామివారిని పూజించటం వల్ల స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామివారిని కొలిస్తే మనకు ఉండే సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా పడే ఇబ్బందులు కూడా తొలగిపోతాయి, సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. అలానే చాలామంది వంటగదిలో మసిగుడ్డను ఉతకకుండా వదిలేస్తారు. కానీ మసిగుడ్డను ఉతకకపోవటం వల్ల అక్కడ నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంటే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది, లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వంటగది దగ్గర ఖచ్చితంగా మసిగుడ్డ అనేది ఎప్పటికీ అప్పుడు ఉతుకుతూ ఉంటే అలాంటి ఇంట్లో గొడవలు సమస్యలు ఉండవు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండవు. అంతేకాదు వంటల్లో రుచి కూడా పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు కూడా రావు. లక్ష్మీదేవి సంతోషంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ నియమాలు తప్పకుండా gas stov దగ్గర పాటిస్తూనే ఉండాలి. అదేవిధంగా మన తెలుగు పంచాంగం ప్రకారం ఏటా 12 pournami తిథులు వస్తాయి. అయితే జ్యేష్ఠమాసంలో వచ్చే pournami తిథి మాత్రం ఎంతో ప్రాధాన్యతతో ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభ కార్యక్రమం ప్రారంభించినా శుభ ఫలితాలు వస్తాయి అని మనం నమ్ముతూ ఉంటాము. ఈ పర్వదినాన ప్రవహించే నదిలో స్నానం చేయటం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా హిందూ మతంలో pournami రోజున లక్ష్మీదేవికి అలానే విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. ఉపవాస దీక్షను ఆచరిస్తూ ఉంటాము. ఈ సందర్భంగా ఈ సంవత్సరంలో జూన్ మాసంలో జ్యేష్ఠ pournami వచ్చింది. అయితే ఈరోజు అద్భుతమైన యోగాలు కూడా వచ్చాయి. అంటే ఈ యొక్క జ్యేష్ఠ pournami రోజు అద్భుతమైన యోగాలతో కూడి ఉన్నది. శనివారము, అదేవిధంగా జ్యేష్ఠ pournami. అలానే ఈరోజు వచ్చిన ఈ pournami శుభయోగాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఇదే రోజు బ్రహ్మయోగం, శివయోగం ఏర్పడనున్నాయి. మరోవైపు హస్తా నక్షత్రం ప్రభావంతో అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి ఉత్తమమైనటువంటి రోజుగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే డబ్బు విషయంలో పడే కష్టాలు కూడా తొలగిపోతాయి. డబ్బు అనేది మనకు ఎప్పుడు వస్తూనే ఉంటుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ఈరోజు ఏ పని ప్రారంభించినా ముఖ్యంగా వ్యవసాయదారులు అంటే రైతులు వారి వారి పొలాలలో నీటిని అంటే నీటితో శుభ్రం చేసి కొంచెం మట్టి దగ్గర మట్టి భూమి పూజ అంటూ ఉంటాం కదా, ఇలా భూమి పూజను చేస్తూ ఉండాలి. ఈరోజు పొలం పనులు ప్రారంభించి ఒక్క విత్తనాన్నైనా నాటాలి అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఈరోజు ఖచ్చితంగా మర్చిపోకుండా చంద్రుడికి పాలను సమర్పించి ఆ చంద్రకాంతిని తీసుకున్నటువంటి పాలను అంటే pournami అయిన మరుసటి రోజు pournami గడియల్లో పాల గ్లాసుని చంద్రుడికి అంటే చంద్రకిరణాలు పడే విధంగా పెట్టి ఆ పాలను పొలంలో చల్లితే గనక వారి వారి పంట అద్భుతంగా ఉంటుంది అని, ధనధాన్యాలకు సిరి సంపదలకి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అలానే చంద్రదోషాలు తొలగిపోయి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. జ్యేష్ఠ పూర్ణిమ రోజుల్లో తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన దుస్తులను ధరించి పూజలు ప్రారంభించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, సత్యనారాయణ దేవుళ్లను పూజించటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలానే రాగి చెట్టుని కూడా పూజించాలి. ఈరోజు వటసావిత్రి వ్రతం చేయటం ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. సంతాన సౌభాగ్యాన్ని కూడా ఇస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో విజయాలను కలిగింపజేస్తుంది. అయితే మరి ఈరోజు ratri 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే ఈరోజు మర్చిపోకుండా దాన ధర్మాలు చేయండి. నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలను చేసి ఒక దీపాన్ని వెలిగించండి. నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాన్ని సమర్పించండి. శనివారంతో జ్యేష్ఠ pournami కలిసి వచ్చింది కాబట్టి మీ జీవితంలో ఉండే కష్టాలు, మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవటానికి చాలా అనుకూలమైనటువంటి రోజు. పితృదేవతలను పూజించి నదీ స్నానాన్ని ఆచరించి వారికి ఇష్టమైన వంటలను వండి నదిలో వదిలివేయాలి. కాకికి అన్నాన్ని సమర్పించాలి. కుక్కకి పెరుగన్నం, పాలతో చేసిన అన్నం లేదా కుక్కకి ఏదైనా రొట్టె, మినప రొట్టె కానీ గోధుమ రొట్టెను కానీ చేసి పెట్టాలి. ఇవి చేయటం వల్ల జాతకంలో ఎన్ని దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మామూలు రోజుల్లో ఎన్ని పూజలు పరిహారాలు చేసినా రాని పుణ్యం ఈ యొక్క జ్యేష్ఠ pournami sanivaram రోజు అంటే ఈ రోజు చేసే ప్రతి చిన్న దానానికి ఎంతో గొప్ప ఫలితం వస్తుంది. ప్రతి చిన్న పూజకి కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. అందులో దొడ్డుప్పుని వెయ్యండి. దొడ్డుప్పు శనిదేవుడికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో పరిహారాలు చేస్తే జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. జాతకంలోనే కాదు, మనకు పట్టిన దృష్టి దోషాలు, నరదృష్టి, చెడు ఏడుపు, చెడు గాలి కూడా తొలగిపోతుంది. అదేవిధంగా ఈరోజు sanivaram కాబట్టి, అందులోను జ్యేష్ఠ pournami కాబట్టి నల్ల నువ్వులను ఉప్పు పైన వేయండి. అలానే ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షించే గుణం కలిగి ఉంటుంది. ఈ ఉప్పు పైన నల్ల నువ్వులతో పాటు కొద్దిగా పసుపు, కుంకుమ, కొన్ని బియ్యం గింజలు, కొద్దిగా పచ్చకర్పూరం, అలానే ఎర్రని గులాబీ పూలను ఉప్పు పైన పెట్టేయాలి. అలా పెట్టేసి ఒక రూపాయి నాణాన్ని ఉంచాలి. ఇలా పెట్టి రాత్రంతా కూడా అలానే వదిలివేయాలి. రాత్రి వంటగదిలో gas stov ని పూర్తిగా శుభ్రం చేసి, మీరు తిన్న ఎంగిలి గిన్నెలు శుభ్రం చేసి, వంటగదిని శుభ్రం చేసి, వంటగదిలో పనులన్నీ పూర్తి అయిపోయాయి, ఇక వంటగదిలోకి రాము అనుకున్న సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని పాటించండి. తరువాత ఈ పరిహారం చేసి ఒకసారి నమస్కరించుకొని లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని తలుచుకుని, ఇక మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని వెంకటేశ్వర స్వామి వారి నామస్మరణ చేసుకొని మీ కష్టాలు తొలగిపోవాలి అని వేడుకోండి. 100% అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఖచ్చితంగా మీ జీవితంలో నుండి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ విధంగా మీరు నమస్కరించుకున్న తరువాత మీ యొక్క కోరికలు, సమస్యలు చెప్పుకొని వంటగదిలో నుండి బయటికి వచ్చి నిద్రించేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే gas stov దగ్గర అంటే gas stov kindha పెట్టిన ఆ పదార్థాలను తీసి అందులో ఉండే రూపాయికాయన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టి అందులో నుండి అంటే ప్రతి వస్తువు ఉప్పు అవన్నీ వేసాం కదా, వాటిని ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఈ రూపాయికాయని మాత్రం ఆదివారం రోజున ఎవరికైనా గుడిలో దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే మీకు ఉండే దోషాలు, జాతక దోషాలు, ధనపరమైన సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు pournami sanivaram.
ఎంతో శక్తివంతమైన రోజు. రాత్రి 12 గంటల లోపు gas stov kindha ఏది పెడితే అద్భుతాలు జరుగుతాయో అని ratriki ratre మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈరోజు శనివారం, వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి రోజు. స్వామివారిని తలుచుకొని నమ్మకంతో ఏ పూజ పరిహారం చేసినా అది ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇచ్చి తీరుతుంది. ratriki ratri మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కోటీశ్వరులు కూడా అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. ప్రతి మనిషికి సంపాదించే మార్గాలు కనిపించటమే ఎంతో గొప్ప విషయం. కాబట్టి ఎంతోమంది ఎంతో టాలెంట్ ఉండి కూడా సంపాదించలేక ఎంతోమంది చాలా బాధపడుతూ ఉంటారు. ఎంత టాలెంట్ ఉన్నా కూడా అవకాశం లేక ఎంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా అద్భుతమైన అవకాశాలు లభించే అవకాశం అనేది కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.